అభ్యాసం అనేది ఉండదో అవి ఫంక్షనింగ్ అనేది. సో ఈ right understanding, right feeling develop చేసుకోవడం అనే విధంగా మన బాడీ, మన సెల్ఫ్ ఉన్నాయా? సో దీనికి వేర్వేరు ట్రెడిషన్స్లో వేర్వేరు ప్రాక్టీసెస్ ప్రపోజ్ చేశారు. మీరు ఏదైతే ఇంతకుముందు ప్రాక్టీస్ చేస్తున్నారో దాన్ని you continue, but దాంతో పాటు ఇక్కడ ప్రపోజ్ చేస్తుంది ఏంటంటే వాస్తవం పట్లని తెలుసుకోవటము, దాని పట్ల ధ్యాస పెట్టగలగటము. Understanding the reality and ability to see the reality in my own experience. So problems బయట ఉన్నవి, మన లోపల ఉన్నవి. సో ఈ ఎక్సర్సైజ్ ఏంటంటే మన లోపల ఈ ప్రాబ్లంకి రూట్ ఎక్కడుంది, ఆ మూలం ఎక్కడుంది అనేది మనకి మనం కనిపించి చూసుకోవటము అండ్ దాన్ని రిజాల్వ్ చేసుకోవటం మన లోపలే. సో ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలంటే దాన్ని చూడాలి, చూడాలంటే దాని మీద ధ్యాస పెట్టాలి. దేన్ని చూడాలి? మన సెల్ఫ్తో మన సెల్ఫ్ని చూడగలాలి, మన సెల్ఫ్తో మన శరీరాన్ని చూడాలి, మన శరీరానికి మన సెల్ఫ్కి మధ్య దూరాన్ని చూడాలి, ఆ డిస్టెన్స్, స్పేస్. సో అబ్జర్వ్ చేస్తుంది నేను, నాకు నా నా శరీరానికి మధ్య దూరం ఉంది, నా శరీరాన్ని నేను చూడగలను. సో ఫస్ట్ ఎక్సర్సైజ్ మన సెల్ఫ్తో మన శరీరాన్ని చూడటము, సెల్ఫ్కి శరీరానికి మధ్య జరుగుతున్న ఈ పరస్పర సంభాషణని చూడటం. సో ఇది ఎక్సర్సైజ్ టూ అండి. ఎక్సర్సైజ్ వన్ రేపటి నుంచి స్టార్ట్ చేద్దాము. First will do the exercise, then we will discuss.
సో మనకి ఈ అభ్యాసం చాలామందికి లేదండి. ఒక ఒక ప్లేస్లోనే ఒక నలభై నిమిషాలు అరగంట కూర్చొని ఒక విషయం పట్ల ధ్యాస పెట్టే అభ్యాసం కొంతమందికి ఉండుంటుంది, కొంతమందికి ఉండదు. రియాక్ట్ అవ్వద్దండి, మైండ్ అటు ఇటు వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే మైండ్ డీవియేట్ అవుతుందో ఒక చిన్న చిరునవ్వుతో మళ్ళీ దాన్ని బ్యాక్ తీసుకురండి. సో ఈ ప్రక్రియలో మనం ఎంత రియాక్ట్ అయితే అంత ఎనర్జీ కోల్పోతాం. సో నాకు పర్సనల్గా మాకు ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ పట్టిందండి to see whatever it is happening. So quick results expect చేయొద్దు, బట్ మనకు కావాల్సింది ఏంటంటే పాసిబిలిటీ. మనసులో ఎస్ ఇది చూడాలి, ఇది ఇంపార్టెంట్, ఇది చూడగలము అనే ఒక పాసిబిలిటీ. బ్యాక్ స్ట్రైట్గా కూర్చోండి. కూర్చునేటప్పుడు ఈ ఎడమకాలి మడమ ఎప్పుడైతే మనం మూలాధారం దగ్గర తీసుకొస్తామో న్యాచురల్గా బ్యాక్ స్ట్రైట్ అయిపోతుందండి. సో ఎవరైతే అలా కూర్చోలేరో సా సుఖాసనంలో నార్మల్ కూర్చోండి. ఆ కుషన్కి కొంచెం ముందుకొచ్చి కూర్చుంటే బ్యాక్ న్యాచురల్గా స్ట్రైట్ అయిపోతుంది. టేక్ త్రీ డీప్ బ్రెత్స్ అండి. Observe your breath for few minutes. మీ శ్వాసను గమనించండి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేసే ఆ సంవేదనను గమనించండి. Observe the sensations of your inhale and exhale.